ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం జన్వాడ అనే గ్రామంలో మెథడిస్ట్ చర్చిలో క్రైస్తవులపై జరిగినటువంటి దాడి విషయం చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. ఈ సంఘటన రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. వారు క్రైస్తవులకి ఎన్నో హామీలను ఇచ్చి దళిత క్రైస్తవుల మీద ఎన్నో హామీలను వారు పాస్ చేసి ఉన్న ఉన్నటువంటి కొత్త ప్రభుత్వంలో జరిగినటువంటి ఇటువంటి దాడికి సంబంధించి ఇరవై నాలుగు గంటలు గడిచినా సరే ఒక్క వ్యక్తిని కూడా అరెస్ట్ చేయలేకపోవటం రేవంత్ రెడ్డి గారి పనితీరుని ప్రశ్నిస్తున్నటువంటి విషయం. ఏమి సార్ రేవంత్ రెడ్డి గారు, క్రైస్తవుల గురించి మీరు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా అంబక్కేనా? ఒక్కసారి మీరు మీరు ఈ విషయాలన్నింటినీ కూడా మాట్లాడి ఎన్నో వాగ్దానాలు చేసి గద్దెనెక్కారు. గద్దెనెక్కి అప్పుడే మర్చిపోయారు సార్. రెండు నెలలు గడవక మునిపే మర్చిపోయారా? క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, మూడు వందల మంది రాక్షస మూకలు, మూడు వందల మంది ఆర్ఎస్ఎస్ మూకలు బయలుదేరి మెథడిస్ట్ చర్చి మీద తఫాల వారీగా తఫాల వారీగా దాడి చేస్తూ ఉంటే ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రెండు గంటల పెట్టిన సేపు దాడి చేస్తూ ఉంటే గవర్నమెంట్ ఏమీ చర్యలు తీసుకోలేకపోయినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఏం సార్, అక్కడ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. పోలీసు వారు వచ్చంట అక్కడ నూతనంగా కడుతున్నటువంటి చర్చిలోకి పారిపోయారంట. అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి సాక్ష్యం ఇది. ఏమండి, మరి సామాన్య ప్రజలకు ఎప్పుడు భద్రత కల్పిస్తారు? ఎలా భద్రత కల్పిస్తారు? ఏ రకమైనటువంటి నమ్మకాలతో సామాన్యమైనటువంటి క్రైస్తవులు బ్రతకాలి? ఈ పరిస్థితిని పురస్కరించుకొని ఈ పరిస్థితిని పురస్కరించుకొని క్రైస్తవ నాయకులు, అలాగే కొంతమంది వ్యక్తులు, సానుభూతి పరులు ఆ ప్రాంతానికి వెళ్తూ ఉంటుంటే అరెస్టులు చేయటం ఎంత దారుణం అండి, ఎంత దారుణం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారా? ఏమండి, క్రైస్తవులు వారిని పరామర్శించడానికి లేదా? క్రైస్తవులు వారి ఎడ్ల సంఘీభావం తెలియ తెలియచేయటానికి లేదా? ఎఫ్ఎఫ్సి క్రిస్టియన్ నేషనల్ ఆర్గనైజేషన్ తరపు నుంచి నేను పిలుపునిస్తూ ఉన్నాను. రేపు ఉదయం పది గంటలకు రేపు ఉదయం పది గంటలకు ఫిలిం సిటీ బస్టాండ్ ఎదురుగా నిరసన ర్యాలీ, భారీ నిరసన ర్యాలీ జరుగుతూ ఉంది. నేను ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎఫ్ఎఫ్సిఐ టీం అందరూ కూడా ఫిలిం సిటీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను, రావాల్సిందిగా పిలుపునిస్తూ ఉన్నాను. అలాగే రేపు పన్నెండు గంటలకు జన్వాడ అనే గ్రామానికి బయలుదేరి వెళ్తూ ఉన్నాం. డీసీపీ గారు మీరు పర్మిషన్ ఇవ్వాలి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షను అది ఇది అని చెప్పి సాకులు చెప్పకుండా మేము వారిని పరామర్శించాలి, వారికి సంఘీభావం తెలియచేయాలి. అలాగే ఇరవై నాలుగు గంటలు గడిచినా ఇప్పటి వరకు మూడు వందల మందిలో ఒక్క వ్యక్తి కూడా కనబడలేదా మీకు? ఏం ఉద్యోగాలు చేస్తున్నారో ఏందో అనేది ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. చక్కగా జీతాలు తీసుకోవటం కాదండి, మీరు వారిని అరెస్ట్ చేసే కార్యక్రమం చేయాలండి. చేయకపోతే గనక రాష్ట్ర వ్యాప్తంగా, తెలుగు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా మేము క్రైస్తవులం అందరం కలిపి రోడ్లెక్కే పరిస్థితి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మేము శాంతియుతంగా తెలియచేస్తున్నటువంటి ఈ విషయాన్ని మీరు చేతకానితనంలా తీసుకోవద్దని నేను తెలియచేస్తూ ఉన్నాను. నిన్న కాక మొన్న మచిలీపట్నానికి సమీపంలో క్రైస్తవుల్ని బరియలు చేయొద్దు మా గ్రామంలో అని పన్నెండు సంవత్సరాల నుంచి క్రైస్తవుల్ని బందరు పంపించేస్తున్నటువంటి పరిస్థితుల్లో వారు ఆ గ్రామంలోనే బరియలు చేయాలని చెప్పి పట్టుబడితే మా గ్రామస్తులందరూ మూడు వందల మందికి పైగా క్రైస్తవులందరి మీద దాడులు చేసినటువంటి సంఘటన. ఆ దాడి ప్ర ప్రదేశంలో నేను కూడా ఉన్నాను. ముప్పై సెంట్ల రాత్రికాల సమయంలో ఇప్పించడం, ఆ పరిస్థితులన్నీ మరిచిపోకముందే టూ టూ డేస్ గడవక ముందే, రెండు రోజులు గడవక మునిపే మరలా తెలుగు రెండు తెలుగు రాష్ట్రంలో అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి చెప్పాలి అని అంటే ఎంత హృదయ విదారకం అంటే ఒక్కొక్కళ్ళు శవాల్లాగా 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 ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పడిపోయి ఆడపిల్లలండి రాళ్ళు పెట్టి కొట్టారంట. ఒక్కొక్కళ్ళకి రక్తాలు కారుతూ ఆ కాళ్ళు పగిలిపోయి, మూతులు పగిలిపోయి, మొఖాలు పగిలిపోయి, తలలు పగిలిపోయి. ఒక దివ్యాంగుడండి అక్కడ, అతనికి పద్దెనిమిది కుట్లు పడినాయి. కనీసం విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా రాక్షస ఆనందాన్ని పొందుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకలకు నేను తెలియచేస్తూ ఉన్నాను, ఇది మీరు చేస్తున్నటువంటి చర్య చాలా దారుణమైన చర్య. ఇది చట్టాలకు అతీతంగా మీరు ఏదైతే చేస్తున్న ప్రతి దానికి కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మరొక విషయాన్ని చెప్తూ ఉన్నాను నేను, దైవికంగా దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. దేవుడు దెబ్బ కొడితే నార్మల్ ఉండదండి, దేవుడు దెబ్బ కొడితే నార్మల్గా ఉండదు. ఈ విషయంలో నేను ఏపీ తెలంగాణ ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాను. ఈ విషయంలో సరి అయినటువంటి న్యాయం జరగకపోతే ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ నుంచి పిలుపునిచ్చిన వెంటనే పిలుపుని అందుకొని చేయాల్సిన భవిష్యత్ కార్యాచరణని నేను పిలుపునిస్తాను, నేను తెలియచేస్తాను.